పంతొమ్మిది వందల ఎనభైలో పోవర్టీ ఎనభై పర్సెంట్ ఉన్నటువంటి ఒక దేశం రెండు వేల ఇరవై వచ్చేసరికి అత్యంత దరిద్రాన్ని అంటే ఎక్స్ట్రీమ్ పోవర్టీని వన్ పర్సెంట్ కన్నా తక్కువ చేసింది. అంటే ఆల్మోస్ట్ జీరోకి రీచ్ అయింది. అంతేకాకుండా వాళ్ళ డబ్బు వాళ్ళ వన్ is equal to భారతదేశానికి మూడు రూపాయలు ఉండేది. అది ఏ కంట్రీ కాదు, చైనా. చైనా అనేది చాలా గొప్ప దేశం, చాలా పెద్ద దేశం. ఎందుకనంటే వాళ్ళకి అక్కడ పోవర్టీ ఎనభై పర్సెంట్ ఉన్న పోవర్టీని పంతొమ్మిది వందల ఎనభైలో ఉన్నదాన్ని వాళ్ళ ఎక్స్ట్రీమ్ పోవర్టీని రెండు వేల ఇరవైకి వచ్చేసరికి వాళ్ళ ఎక్స్ట్రీమ్ పోవర్టీ జీరోకు చేశారు, ఆల్మోస్ట్ జీరోకు చేశారు. అదొక గొప్ప విషయం. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఆ దేశంలో పంతొమ్మిది వందల తొంభైలో మనం ఒక రూపాయి రెండు రూపాయల యాభై పైసలు లేకుండా మూడు రూపాయలకు సమానం అయ్యేది. అంటే ఒక యువాన్ రెండు రూపాయల యాభై పైసలు లేక మూడు రూపాయలకు సమానం అయ్యేది. అలాంటిది గ్రోత్ అంటే ఏంది, ఎలా ఒక కంట్రీలో గ్రోత్ను గమనించవచ్చు అని అంటే, అదే ఒక రూపాయి రెండు వేలకు వచ్చేసరికి ఆరు రూపాయలు అయింది, రెండు వేల పది వచ్చేసరికి ఏడు రూపాయలు అయింది, రెండు వేల ఇరవై ఆరు వచ్చేసరికి ఈరోజు పదమూడు రూపాయలకు సమానమైంది. అంటే ఒక యువాన్ ఈరోజు భారతదేశపు పదమూడు రూపాయలకు సమానం. పంతొమ్మిది వందల తొంభైలో మూడు రూపాయలు. దీన్ని గ్రోత్ అంటాము, దీన్ని డెవలప్మెంట్ అమ్మ అంటాము. ఈ కంట్రీ అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ ముందుకు పోతుంది. ఎందుకు ఈ కంట్రీ ఇలా డెవలప్ అవుతుంది అని ఆలోచిస్తే వాళ్ళ దగ్గర సొంత వనరులు ఉన్నాయి, సొంత పనులు ఉన్నాయి, ఉద్యోగాలు పెంచారు. ఎలా పెంచారు అంటే వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళు అన్ని మేడ్ ఇన్ చైనా ప్రొడక్ట్స్ అన్నీ వాళ్ళ కంట్రీలో తయారు చేసుకున్నారు. వాటి ద్వారా వాళ్ళకు ఎగుమతులు ఎక్కువ అయ్యాయి, దిగుమతులు తక్కువ ఉన్నాయి, ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి. కానీ అత్యంత వేగంగా డెవలప్ అయిన కంట్రీలలో చైనా ఒకటి. వాళ్ళది yuan, one China yuan is equal to thirteen rupees Indian rupees అయింది. అంటే దాని అర్థము ఒక యుఎస్ డాలర్కి వాళ్ళకు ఏడు యువాన్లు వస్తాయి, ఏడు యువాన్లు కావాలి. ముందు ముందు ఈ పదమూడు ఇరవై అవుతుండొచ్చు, ఇరవై ఐదు అవుతుండొచ్చు, ముప్పై కూడా అవుతుండొచ్చు. ఈ కంట్రీ ఎదుగుదలకు నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది ఒక ఇన్స్పిరేషన్. పక్కోని చూసి నేర్చుకోవడం అని అంటే ఇదే. మన ఇంట్లో అంటారు తరచు, పక్కవాడిని చూసి నేర్చుకో, పక్కవాడిని చూసి నేర్చుకో. నిజమే, వీళ్ళ ఇంప్లిమెంటేషన్ రేంజ్ ఎక్కువ ఉంది. ఒలింపిక్స్లో కానీ ఏ ఏ క్రీడల్లో అయినా కానీ దేంట్లో అయినా కానీ వాళ్ళ డెడికేషన్, వాళ్ళ ఇంప్లిమెంటేషన్ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అందుకే ఈ కంట్రీ ఎనభై పర్సెంట్ పోవర్టీలో ఉన్నటువంటిది ఎక్స్ట్రీమ్ పోవర్టీ జీరోకు చేసింది.